Guys, welcome to my channel. AP constable గురించి ఈరోజు మనకి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. నేను ఈ పక్కన స్క్రీన్ షాట్ పెడతాను, మీరు చూడండి. అన్న ఇది ఎంతవరకు నిజము అని క్వశ్చన్లు ఆపేసి, మనకి పేపర్లో రాలేదు కదా, ఏ న్యూస్ ఛానల్లో మరి ఎవరు చెప్పలేదు కదా, ఇది ఎంతవరకు నమ్మొచ్చు అనేసుకుని చాలామందికి అనేక ప్రశ్నలు ఉంటాయి. నేను కాదన్ను, ఎందుకంటే అది బేసిక్గా ఎవరికైనా రావాల్సిందే. కానీ మనకున్న హోప్ ఇది ఒకటే. ఎందుకంటే ఈ నెల ఆఖరిలో మనకి ఖచ్చితంగా మరి మన హోమ్ మినిస్టర్ గారు ఖచ్చితంగా మేము డిసెంబర్ కల్లా ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తాం, ఈ లాస్ట్ వీక్లో అంటే ఆగస్టు నెలాఖరున మనకి కానిస్టేబుల్ ఈవెంట్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేస్తాం అనేసి ఇది చెప్పడం జరిగింది. ఉన్న బద్దలు కొట్టేశారనమాట, ఖచ్చితంగా మేము చేస్తాము అని. సో దానికి అనుగుణంగానే ఈరోజు వేటు ఎస్ఎంఎస్లో అయితే, సారీ వేటి న్యూస్లో అయితే మనకి ఈ కిందన మీరు నేను వేస్తాను, మీరు పక్కన సైడ్ వేస్తాను, మీరు చూడండి, చదవండి, ఓకేనా. 2-3 రోజుల్లో ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది, త్వరగా ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని చెప్పడం అయితే జరిగింది. ఈ పక్కన హోంగార్డ్ సివిల్ ఏఆర్ ఇదంతా ఉట్టినేనండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసు న్యాయపరమైన సమస్యలను కొలిక్కి రావడంలో ప్రభుత్వం అయితే సక్సెస్ఫుల్ అయ్యిందంట. ఇంకా అనేది ఏంటనేది ఎలా అనేది మనకి రేపు పేపర్లో మ్యాక్సిమం రావచ్చు, వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మనమైతే వేచి చూడాలి, వేచి చూడాల్సిందే. వచ్చినంత వరకు మనకి పెద్ద గండంలాగే గడుస్తుంది ఒక్కొక్క రోజు. ఎవ్వరు మరి డిలే అవ్వకుండా ప్రతి ఒక్కరూ గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ అనేది కంపల్సరీగా చెయ్యాలి. ఎందుకంటే మనకైతే మరి ఖచ్చితంగా మనకి డేట్స్ అయితే దగ్గర పడిపోతాయి. మీరు నమ్మితే నమ్మండి, మనకి అక్టోబర్లో మనకి ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన 15-20 రోజుల్లోనే మనకైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసేస్తాడు. కాబట్టి చదవడానికి కూడా చాలా తక్కువ టైం ఉంది, ఈవెంట్స్కి కూడా చాలా తక్కువ టైం ఉంది. సో ప్రతి ఒక్కరు గమనించింది నా సజెషన్ ఏంటంటే, వీలైనంత వరకు మీరు ఏ పని చేసినా ఆ పనిని మీరు పక్కన పెట్టండి. పక్కన పెట్టి దీని గురించే బతికేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరి బుక్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే దీని మీదే ఫోకస్ పెట్టిన వాళ్ళు ఎవరైతే దారిని తప్పిపోరు. కానీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి మనకి, ఆ సమస్యలు బట్టి మనం అటు ఇటు వెళ్ళడం జరుగుతుంది. అది ఏ సర్వసాధారణమైన మనిషికైనా అది జరగాల్సిందే. కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టకండి. ఎన్ని సమస్యలు వచ్చినా మనం ముందుకెళ్ళి సాగాలి.
మనం ముందుకెళ్ళి పోరాడాలి. పోరాడే పటిమ మనకి జీవితంలో మనం పుట్టినప్పుడే మనకి అది ఉంటుంది. మన తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడే చాలా పోరాటం చేసి బయటకు వస్తాం. కాబట్టి మనం పోరాడవలసిన పూర్తి బాధ్యత మనదే. ఫలితం గురించి ఎవరు ఆశించకండి. మీరు మీ ప్రయత్నంలో ఎంత మేరకు మీరు నిజాయితీగా ఫైట్ చేశారు అనేదే కావాలి. రిజల్ట్స్ ఆ దేవుడికి ఎరుగు, అతనే ఇస్తారు రిజల్ట్స్. ఓకేనా? రాలేదని ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. జీవితంలో మరి ఇంకా ఎన్నో అవకాశాలు ఉంటాయి. వచ్చిందని మరీ సంతోషపడిపోకండి. ఓకేనా? సో గాయస్, మరి ఈవెంట్స్కి మరి ఎవరు ఇది అవ్వకండి. ఓకేనా? All the best. God bless you. జై హింద్.